అందరికీ నమస్తే అండి. రామ్ గోపాల్ వర్మ పైకి మాత్రమే పెద్ద పెద్ద మాటలు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటాడు. నన్ను ఎవడో ఏమీ చేయలేడు, నేను ఎవరికీ భయపడను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అంటాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రామ్ గోపాల్ వర్మ రెచ్చిపోయాడు ఒక మాదిరిగా కాదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి వాళ్ళపైన ఏకంగా సినిమాలు కూడా తీశాడు. వాళ్ళని వ్యంగ్యంగా, వెటకారంగా వాళ్ళని కించపరుస్తూ సినిమాలు కూడా తీసాడు. సినిమాలు తీసాడంటే వృత్తి అనుకోవచ్చు. సినిమాలంటే వృత్తి, ఎవడో ఒకటి డబ్బు ఇచ్చుంటాడో కాబట్టి తీసేయాలి అని చెప్పి అనుకోవచ్చు. కానీ డైరెక్ట్గా వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు మార్పు చేసి ఆ వ్యూహం సినిమా ఏదైతే ఉందో దాని ప్రమోషన్లో భాగంగా వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి కూడా ట్రోల్ చేశాడు. వాస్తవానికి రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను ఒక దర్శకుడిని, కేవలం ఎవడో డబ్బు పెడతాడో నేను సినిమా తీస్తాను అంతవరకే అని అనుకుంటే ఈ వ్యక్తిగతంగా మార్పులు చేసి ట్వీట్లు వేయాల్సిన అవసరం ఉండేదే కాదు. కానీ మనోడు చాలా పర్సనల్గా వెళ్ళాడు. ఎవడో చెప్పాడని, ఎవడో చేసాడని మొత్తానికి ఏదో చేశాడు. తర్వాత ప్రభుత్వాలు మారినాయి, కేసులు ఫైల్ అయినాయి. ఆ తర్వాత నుంచి మొదలుపెట్టాడు ఏడ్డం. ఒక పక్క ఏడుస్తానే ఉంటానే, మరో పక్క ఏమని మాట్లాడతాడు, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను, నాకు సంబంధం లేదు, నేను కొన్ని వేల ట్వీట్లు వేసుంటాను, అవన్నీ నాకెందుకు గుర్తుంటాయి, నేను ఎప్పుడో వేసాను అంటే నువ్వు మాట్లాడిన మాట నీకు గుర్తుండవా? మనం ఒక పోస్ట్ చేసినప్పుడు మనం ఏం వేస్తున్నాం అనేది మనకు గుర్తుండదా? పైగా అంటే ఏదో ఒక పోస్ట్ అయితే అనుకోవచ్చు, మనం పోస్ట్ చేసేది ఎవరిపైన? చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన. ముఖ్యంగా వాళ్ళ ఫోటోలు మార్పు చేస్తున్నాం మనం అక్కడ. అర్థమైందా? ఒక ముగ్గురు మహిళలకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఫోటోలు తీసుకొచ్చి వాళ్ళ ఫోటోలకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తలకాయలు తీసుకొచ్చి అక్కడ తగిలించి మనం వేస్తున్నప్పుడు మనకు గుర్తుండదా? ఏదో ఒక పోస్ట్ అంటే అనుకోవచ్చులే, పక్కన పెట్టేసేయండి అది. కనీసం ఇది కూడా గుర్తుండదా? అంటే జనాల చెవులో పువ్వులు పెట్టుకున్నారా? ఇంటర్వ్యూలో కూర్చొని నేను పెద్ద మగోని, పెద్ద వీరు, నేను ఎవరికి భయపడవసరం, మరి కోర్టుకి ఎందుకు వెళ్ళాయా? హైకోర్టుకి వెళ్ళాడు, నాకు బెయిల్ ఇవ్వండి, ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే నా పైన థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారో, నన్ను కొడతారో, నన్ను చెక్కేస్తారో, నన్ను బతకనిస్తారో చంపేస్తారో తెలియదు అని చెప్పేసి పోసుకున్నావు కదా.
ఇప్పుడు నువ్వు కోర్టుకి వెళ్ళకుండా, హైకోర్టుకి వెళ్ళకుండా నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకి ఎక్కేసాం మనం. అలా ఎక్కకుండా ఉండి నోటీసులు ఇచ్చినప్పుడు, పోలీసు వారు నోటీసులు ఇచ్చినప్పుడు మన విచారణకి వెళ్ళి తిరిగి వచ్చి నువ్వు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడావు అనుకో, నమ్ముతాం. వీడు ఎవరికో భయపడరా, నోటీసులు ఇచ్చారు, నోటీసులు ఇచ్చినా సరే విచారణకి వెళ్ళొచ్చి మళ్ళీ మాట్లాడుతున్నాడు అని మేము అనుకుంటాం. చూసేవాళ్ళు కూడా అలాగే అనిపిస్తుంది. ఓ పక్క నుంచి పోసేసుకుంటున్నావా, ఓ పక్క నుంచి గజగజగా వణుకుపోతున్నావా, ఓ పక్క నుంచి పెద్ద పెద్ద ముద్ర మాటలా, తలకాయ బాధేసుకుంటున్నాడు. ఆర్టీవీలోనే దేంట్లోకి వెళ్ళి తల కొట్టేసుకుంటున్నాడు, నేను కాదు బాబోయ్, నేను కాదు బాబోయ్, నేను కాదు బాబోయ్ అని చెప్పేసి అని. పైగా ఏదో డ్రామాలు. ఈ రెచ్చగొట్టి రెచ్చదొబ్బే వ్యాఖ్యలు ఎక్కడైనా మాని మూసుకొని నోటీసులు ఇచ్చారు కాబట్టి విచారణకి ఎప్పుడు వెళ్తావో వెళ్ళు, ఆ పని ఏంటో ఆ పని చూసుకో. ఓ పక్క నుంచి భయపడతానే మరో పక్క నుంచి మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్తే అనవసరంగా టార్గెట్ అయిపోతావు కదా. ఆ విషయం నీకన్నా తెలియాలి కదా, తెలియాలా వద్దా? పైగా దానికి ఈ వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఎలివేషన్లు. అసలు భయం అంటే ఏంటో తెలియదు రామ్ గోపాల్ వర్మకి. బొక్కేం కదా, ఓ పక్కన ఆడు పోసేసుకుంటున్నాడు వాడు. ఓ పక్కన ఏ రూపంలో వచ్చి ఎత్తుకెళ్ళిపోతారో అని చెప్పేసి వణుకుపోతున్నాడు. ఆడు వణుకుపోతేనే ఆడు వేసిన ట్వీట్లు చూపిస్తే నాకు తెలియదు అంటున్నాడు ఆడు. ఒకవేళ నిజంగా అంత ధైర్యవంతుడు అయ్యి ఉంటే కనుక ఆడు ఏం చెప్పాలి? ఆ ట్వీట్లు చూసినప్పుడు అవునయ్యా నేనే వేసాను, నేను పక్కా జగన్ అభిమానిని, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తనో, లేదంటే జగన్ అభిమానినో, నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం లేదు కాబట్టి నేను వేసానని చెప్పాలి. ఆ నిజంగా భయపడకుండా ఉండి ఉంటే కనుక. అది భయపడుతున్న మూలనే కదా నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు గుర్తులేదు, నేను ఏదో కొన్ని వేలు ట్వీట్లు వేసి ఉంటాను, అందులో ఇదొకటే, అసలు నాకు సంబంధమే లేదు అన్నాడంటే దేంటి అర్థం? పోసుకొనే, భయపడే, భయపడకుండా అలాంటి మాటలు మాట్లాడట్లేదండి. ఒకవేళ ధైర్యవంతుడైతే కనుక నేనే వేసానని చెప్తాడు. పైగా మీరు వచ్చి ఓ ఎలివేషన్లు ఎలివేషన్లు ఎలివేషన్లు, ఈ ఎలివేషన్లు శుభ్రంగా జగన్మోహన్ రెడ్డి పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకవేళ నిజంగా మీరు ఈ రామ్ గోపాల్ వర్మకి ఇచ్చే ఇంపార్టెన్స్ మీరు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చుంటే ఈ 11 వచ్చి ఉండేది కదేమో. నేను నిజంగా చెప్తున్నా. ఎందుకంటే సోషల్ మీడియాలో నిన్నటి నుంచి కూడా రామ్ గోపాల్ వర్మ ఒక వీరుడు, చూసారా అస్సలు భయపడట్లేదు, కేసులు పెట్టినా అరెస్ట్ చేయడానికి ఇంటి మీదకి వచ్చినా ఇంకా స్టూడియోలో కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తున్నారంటే చిన్న గ్యాప్ ఇచ్చారమ్మా, చిన్న గ్యాప్, తొందర ఏం లేదు. రామ్ గోపాల్ వర్మ కంటే ముఖ్యమైన పనులు ఇంకా చాలా ఉన్నాయి, ఆ పనుల్లో బిజీగా ఉన్నారు. పోలీసు వారికి ఇంకేం పనులు ఉండవా? ఉంటాయి కదా. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మని ఖచ్చితంగా ఎత్తుతారమ్మా, ఎత్తకుంటే ఉండరు. ఆల్రెడీ అలాంటి వాళ్ళు చాలామంది అయిపోయారు. వన్స్ రామ్ గోపాల్ వర్మ కొంచెం స్టార్ట్ అయితే పోసాని, మెల్లిమెల్లగా కొడాలి నాని, రోజా వీళ్ళందరూ లైన్లోకి వస్తారు.
పోసాని కృష్ణమురళి ఏం తక్కువడే ఏం కాదు, ఇవాళంటే దండం పెట్టేస్తున్నాడు కానీ ఆడు సునకం అంటాడే. అంటే ఎందుకు చెప్తున్నానంటే అధికారంలో ఉన్నప్పుడు మా అంత పెద్ద మొగోళ్ళు లేరు అని రాలిపోతే అధికారం పోతే ఇక పరిస్థితి ఇది. ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడేయాలి, ఎందుకు సవాళ్ళు విసిరేయాలి, ఎందుకు తొల్ల కొట్టేయాలి, నువ్వు మొగోడు అయితే రారా అని చెప్పేసి నువ్వు ఎందుకు రెచ్చగొట్టేయాలి, అధికారం కోల్పోతే కుక్కలాగా ఎందుకు దండాలు ఎట్టేయాలి, ఎందుకు వంగిపోవాలి, మనకు అంత కర్మ ఏం పట్టింది మనకి? అధికారంలో ఉన్నప్పుడు ఒకేలాగా మాట్లాడి అధికారంలో లేనప్పుడు ఒకేలా మాట్లాడితే నీకు విలువ ఉంటుంది కదా. అధికారంలో ఉన్నప్పుడే మనం ఒక పద్ధతిగా మాట్లాడితే అధికారం కోల్పోయినా సరే మనకు మాట్లాడే హక్కు ఉంటుంది, మనం ధైర్యంగా మాట్లాడవచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీలో మిగిలిన నాయకులు లేరా? లేదంటే అభిమానులుగా చెప్పుకునే వాళ్ళు, కార్యకర్తలు పద్ధతిగా మాట్లాడే వాళ్ళు లేరా? వాళ్ళ ఉన్నారు, ఇవాళ ఉన్నారు. ఆ రోజు మాట్లాడారు, ఈ రోజు మాట్లాడుతున్నారు. వాళ్ళపైన కేసులు లేవే? వాళ్ళపైన కేసులు పెట్టి ఏం వేధించేయట్లేదు కదా. మీ పైన ఎందుకు పెడుతున్నారు అంటే మీరు అంత అసభ్యంగా మాట్లాడారు కాబట్టి. పైగా జగన్మోహన్ రెడ్డి వచ్చి వీళ్ళందరిపైన కూడా అక్రమ కేసులు పెడుతున్నారు, వాళ్ళకి ఏమీ తెలియదు, అమాయకులు, శుద్ధపూసలు. ఒక్కొక్కసారి నవ్వు వచ్చిద్ది జగన్మోహన్ రెడ్డి మాటలు వింటూ ఉంటే. అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ కలిపి అమాయకులు అంటున్నాడా, శుద్ధపూసలు అంటున్నాడా? కానీ బోరుగడ్డ అనిల్ గడ్డ మాట్లాడిన మాటలు వింటే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్పించి కొడతాడు. ఒకవేళ అలా కొట్టలేదు నిజంగా, చెప్పించి కొడతాడన్న మాట తప్పు. కొట్టడం పక్కన పెట్టేస్తే నువ్వు ఇంకా బాగా బూతులు తిట్టే అని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి గన్మెన్లు ఇచ్చాడు సెక్యూరిటీకి. అర్థమైందా? సెక్యూరిటీకి గల్లమెన్లు ఇచ్చి ప్రోత్సహించాడు. ఇవాళ ఆడి జీవితం జైలు పాలు, ఆడ 5 ఏళ్ళు బయటికి రాడాడు. ఆడు అనుకుంటున్నాడు అంతే, నేనేదో మేము బయటకు వచ్చేస్తాం, మాకు బెయిల్ వచ్చేద్దాను, కానీ ఆడికి కానీ ఇంటి రవి గడికి కానీ ఆ జీవితం సంకనాగిపోయినట్టు ఆడికి. కాబట్టి ఏంటంటే రామ్ గోపాల్ వర్మ ఎక్కడైనా సరే మూసుకొని మన పని మనం చేసుకుంటే బాగుంటుంది. అతి పేలాపన, అతి మాటలు, అతి అవ్వారాలు చేయమాకండి, చాలా చండాలంగా ఉంటుంది.